వాడల వాడల వెంట వసంతము జడత చల్లేరు నీపై జజర జజర జజ. వాడల వాడల వెంట వసంతము జడత చల్లేరు నీపై జజర జజర జజ. వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వసంతము. కలికి నవ్వుల నీకు కపూర వసంతము వలచూపు కలువల వసంతము. కలికి నవ్వుల నీకు కపూర వసంతము వలచూపు కలువల వసంతము. కులికి మాట్లాడినదే కుంకుమ వసంతము చలమున చల్లే నీపై జజర జజర జజ. కులికి మాట్లాడినదే కుంకుమ వసంతము చలమున చల్లే నీపై జజర జజర జజ. వాడల వాడల వెంట వసంతము జడత చల్లేరు నీపై జజర జజర జజ. వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వసంతము. కామిని జంకెని నీకు కస్తూరి వసంతము వాముల మోహపు నీటి వసంతము. కామిని జంకెని నీకు కస్తూరి వసంతము వాముల మోహపు నీటి వసంతము. భూమేల సరసముల పుప్పొడి వసంతము సమాజ గురుడ నీపై జజర జజర జజ. భూమేల సరసముల పుప్పొడి వసంతము సమాజ గురుడ నీపై జజర జజర జజ. వాడల వాడల వెంట వసంతము జడత చల్లేరు నీపై జజర జజర జజ. వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వసంతము. అంగన అదరమిచ్చే అమృత వసంతము సంగడి శ్రీ Venkatesa సతిగూడితి. అంగన అధరమిచ్చే అమృత వసంతము సంగడి శ్రీ Venkatesa సతిగూడితి. ముంగిటి రతి చెమట ముత్తేల వసంతము సంగతాయ నిద్దరికి జజర జజర జజ. ముంగిటి రతి చెమట ముత్తేల వసంతము సంగతాయ నిద్దరికి జజర జజర జజ. వాడల వాడల వెంట వసంతము జడత చల్లేరు నీపై జజర జజర జజ. వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వసంతము. జడత చల్లేరు నీపై జజర జజర జజ. వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వసంతము. Thank you.